రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంలోని బీజేపి భువనగిరి పార్లమెంటు ఎన్నికల కార్యాలయాన్ని ప్రారంభించిన ఎంపీ అభ్యర్థి బూరా నర్సయ్య గౌడ్, ఆర్మూర్ ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి. అనంతరం ఏర్పాటు చేసిన సభలో బూరా నర్సయ్య గౌడ్ మాట్లాడుతూ భువనగిరి ఎంపీగా తప్పకుండా గెలుస్తామంటూ ధీమా వ్యక్తం చేశారు. పార్టీలకు అతీతంగా మోదీని గెలిపించాలని ప్రజలు కోరుకుంటున్నారని, బీఆర్ఎస్ పార్టీ 7 లక్షల కోట్ల అప్పులు చేశారు. బీఆర్ఎస్ కు వేసే ప్రతి ఓటు వృధా అవుతుందని భువనగిరి బీజేపీ పార్టీ అభ్యర్థి బూరా నర్సయ్య గౌడ్ రాష్ట్రంలోని కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి 6 గ్యారెంటీ పథకాలు అమలు చేయలేదని, భారతదేశంలో మోదీ ఆధ్వర్యంలో అధికారంలోకి రాబోతున్నామని జోస్యం చెప్పారు.
పార్టీ నడిపించడంలో మా కాసం వెంకటేశ్వర గారికి పైన ఉంటారు. Nothing is permanent in BJP. ఎందుకంటే ఈరోజు మన భువనగిరి పార్లమెంట్లో 2100 బూతులు ఉన్నాయి, 62 మండలాలు ఉన్నాయి, దాదాపు ప్లస్ వార్డులు ఉన్నాయి. 1000 అంటే 934 గ్రామాలు, 290 వార్డులు, 16 మున్సిపాలిటీ. అంటే మనం మున్సిపాలిటీ పక్క పెట్టి ఈరోజు మీరు టెలికాల్ పెడితే 35,000 మంది ఆన్లైన్ ఉన్నారు. అందులో 20,000 మంది అటెండ్ అయ్యారు. 35,000 మంది లిస్టులో ఉన్నారు. క్యాడర్, నేను ఎప్పుడు క్యాడర్ అంటే కానీ లీడర్ క్యాడర్ రెండు సేమ్ కాబట్టి ఊరికే వార్డులు ఉన్నాయి. 1000 అంటే 934 గ్రామాలు, 290 వార్డులు, 16 మున్సిపాలిటీ. అంటే మనం మున్సిపాలిటీ పక్క పెట్టి ఈరోజు మీరు టెలికాల్ పెడితే 35,000 మంది ఆన్లైన్ ఉన్నారు. అందులో 20,000 మంది. దానివల్ల ఇంట్లో ఉన్నటువంటి 2 ఓట్లు, 3 ఓట్లు, 5 ఓట్లు ఖచ్చితంగా మోడీ గారికి పడతాయి. నేను పర్సనల్గా ఒక 5 మంది ఇళ్లకు పోయి చేసిన ఎక్స్పీరియన్స్ చెప్తున్నా. ఎప్పుడైనా కూడా ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడే వెతుక్కోవాలి. మాకు ఉన్నది ఆల్రెడీ రెడీమేడ్. పాపం మోడీ గారు, ప్రధానమంత్రి గారు 73 సంవత్సరాల వయసులో ఒక్క రోజు, ఒక్క సెకండ్, ఒక్క గంట సెలవు తీసుకోకుండా 300 మీటర్ల కింద నీళ్ళలో మునిగి చేసి దైవారాధన చేసి అంత కష్టపడుతుంటే మనం దాంట్లో 1% స్ఫూర్తి లేకుంటే ఇప్పుడు కాకుండా మాత్రం బీజేపీ ఎప్పుడు గెలవలేదు. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మీ అందరికీ నేను చెప్పేది, నా జీవిత రాజకీయ లక్ష్యం బీజేపీ వచ్చిన తర్వాత మొదటగా ఇక్కడ వీలైన సీటు గెలవాలి, నెక్స్ట్ మీ అందరినీ ప్రగతి భవన్లో కూర్చోబెట్టాలి.
ఇంకోటి ఏంటంటే రిక్వెస్ట్,
3 నెలల ఎమ్మెల్యే నేను ఇప్పుడు మంచి క్యాండిడేట్ ఇస్తే 15 రోజులని ఎమ్మెల్యే చేస్తాను నేను. కసి గెలవాలా లేకపోతే చావాలా, అది కసి. మీరు ఎప్పుడైతే ఒక రాజకీయ రంగం ఎన్నుకున్నప్పుడు రాజకీయ రంగంలో 30 ఏళ్ళు ఉన్నామా 40 ఏళ్ళు ఉన్నామా అని కాదు, గెలవటం తప్పనిసరి. ఆ రంగాన్ని ఎన్నుకున్నారు మీరు. వ్యాపార రంగం ఎన్నుకుంటే వ్యాపారంలో విజయం సాధించండి, వ్యవసాయం చేస్తే వ్యవసాయంలో విజయాలు సాధించండి, సంసారం అయితే సంసారం సంపూర్ణంగా ఆనందించండి. అంటే ఏ ప్రొఫెషన్ అయినా విజయంతోనే సంపూర్ణమవుతుంది. భారతీయ జనతా పార్టీ తెలంగాణలో కూడా విజయాలతోనే ముగించాలా. अब की बार 12 और फिर से 5 साल के बाद 500 कल भी बोला मैं। దయచేసి విజయం ఎందుకో మీకు చెప్తాను. ఈరోజు భారతదేశంలో అభివృద్ధి అంటే 60 సంవత్సరాలు, ఇప్పుడు మనం 10 సంవత్సరాలు నరేంద్ర మోడీ గారి పరిపాలన జరిగింది. ఫస్ట్ అభివృద్ధి చెప్పండి. 83 కోట్ల మంది ఫ్రీ రేషన్ కావచ్చు, 12 కోట్ల మంది శౌచాలయాలు కావచ్చు, 9 కోట్ల ఉజ్వల
వేసే ఎన్నిక. మోడీ గారి మరోసారి ప్రధానమంత్రి 400 ఎంపీలతో ఈ ఎన్నికలు భువనగిరి ప్రాంతంలో అభివృద్ధి లేదా అవినీతికి మధ్య జరిగే ఎన్నికలు. మీ అందరికీ తెలుసు, గతంలో నేను ఎంపీ ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వ సహకారంతో, మోడీ గారి సహకారంతో 9,000 కోట్ల నిధులు తీసుకురావడం జరిగింది. అందులో ఎయిమ్స్ మీ అందరికీ తెలుసు. అపోలో హాస్పిటల్ 20 ఎకరాల్లో ఉంటే ఎయిమ్స్ హాస్పిటల్ 220 ఎకరాల్లో ఉంది. అపోలో హాస్పిటల్ ఒక ఆపరేషన్ 10 లక్షలు అవుతాయి, ఎయిమ్స్ హాస్పిటల్ 10 రూపాయలతో అది అవుతుంది. ఈ ఘనత ఎవరిది? పోరాటం చేసి నేనైనా ఇచ్చింది మోడీ గారు. కేంద్రీయ విద్యాలయం తెచ్చింది నేనైనా ఇచ్చింది మోడీ గారు. పాస్పోర్ట్ కేంద్ర యువకులకు అవసరం, సికింద్రాబాద్లో నానా తంటాలు పడకుండా ఇచ్చింది మోడీ గారు. భువనగిరి పార్లమెంటు పరిధిలో 524 కిలోమీటర్ల జాతీయ రహదారులు ఇచ్చింది మోడీ గారు. మాతా శిశు హాస్పిటల్ ఇచ్చింది మోడీ గారు. ఇండస్ట్రియల్ క్లస్టర్ ఇచ్చింది మోడీ గారు. కులవృత్తుల భవన్స్ ఇచ్చింది మోడీ గారు. ఇవన్నీ మోడీ గారి ద్వారా 9,000 కోట్ల నిధులు మోడీ గారి ద్వారా తెచ్చి నేను అభివృద్ధి పనులు చేయడం ద్వారా భువనగిరి పార్లమెంట్లో 1,00,000 కోట్ల సంపద పెరిగింది. మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా.